Ravi Teja, Bhagyashree hero హీరోయిన్లుగా డైరెక్టర్ హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రమే mr Bachchan. Mr Bachchan ఈరోజు రిలీజ్ అయినటువంటి సందర్భంగా ఈ సినిమా హిట్టా ఫట్టా అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ dasari vignan గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడు. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
ఈరోజు mr Bachchan రిలీజ్ అయింది, ఏంటి ఈ సినిమా ఎలా ఉంది, కథ ఏంటి, ఈ సినిమా హిట్టా ఫట్టా అంటే ఏం చెప్తారు?
బేసిక్గా రీమేక్ కథల్ని తీసుకొని హిట్ కొట్టడం హరీష్ శంకర్ చాలా ఈజీ చెప్పాలి అంటే. దానికైనా కొంచెం కమర్షియాలిటీ యాడ్ చేసి, అఫ్కోర్స్ ఆయన మంచి సాహిత్య ప్రియుడు మనకు తెలిసిందే, ఆ రకంగా మంచి మంచి డైలాగ్స్ జోడించి హీరోయిజాన్ని బాగా ఎలివేట్ చేసి ఏదో చేద్దాం అనుకొని మంచి మంచి సినిమాలు తీసాడు, కాదనలేం. సొంతంగా కథ రాసుకున్నా లేకపోతే రీమేకులు చేసినా హరీష్ శంకర్ కంటూ ఒక సపరేట్ శైలి ఉంది. టాప్ మోస్ట్ డైరెక్టర్లు పది మంది పేర్లు చెప్తే అందులో హరీష్ శంకర్ ఖచ్చితంగా ఉంటాడు, ఉండేవాడు. ఈ mr bachchan చూసేంతసేపు కూడా ఆయన మీద ఉన్న ఇదితోనే వెళ్ళారు అందరూ. నెక్స్ట్ ఆ తర్వాత ఏమైందో తెలియదు, టూ థౌజండ్ ఎయిటీన్లో రిలీజ్ అయిన ఈ రైడ్ అనే సినిమా ఉంది మన అజయ్ దేవగన్ది, దాన్ని ఇక రీమేక్ చేయాలి అనుకున్నాడు. సరే బాగానే ఉంది, అదంతా సినిమా సీరియస్ టోన్లో, అది సీరియస్ ఫైనాన్షియల్ క్రైమ్, ఒక సీరియస్ టోన్లో వెళ్ళిపోతూ ఉంటుంది. మరి హరీష్ శంకర్ దాన్ని తీసుకొని కొంచెం ఎంటర్టైన్మెంట్ జోడించి తెలుగు వాళ్ళని ఆనందపరుద్దాం అనుకున్నాడు. అక్కడేంటి అది హస్బెండ్ వైఫే స్టోరీ దాంట్లో.
ఓకే.
ఇక్కడ భార్యని కాస్త ప్రేయసిని చేసి కొంచెం అలరించడానికి ట్రై చేశాడు. అంటే ప్రేయసిగా పెట్టుకుంటే డ్యాన్సులకి బాగా స్కోప్ ఉంటుంది, డూయెట్లకి బాగా స్కోప్ ఉంటుంది అని అనుకున్నాడు. సరే మంచి పనే, ఆయన అనుకోవడంలో తప్పు లేదు. నెక్స్ట్ రవితేజ గారిని ఎంచుకోవడం అదొక ప్లస్ పాయింట్. అంటే అక్కడ అజయ్ దేవగన్ చేసినటువంటి క్యారెక్టర్ని ఇక్కడ సీరియస్ ఒక ఆ స్టార్ హీరో చేయాలి, ఆ రేంజ్ హీరో ఆయన తీసుకున్నాడు, ఆ సీనియర్ హీరో అని. కానీ రవితేజ గారికంటే ఒక స్పెషల్ బాడీ లాంగ్వేజ్ అంటూ ఉంటుంది కదా, కాబట్టి కథలో మార్పులు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈయన ఏం చేశాడు, ఫస్ట్ హాఫ్ అంతా ఎంటర్టైన్మెంట్, సెకండ్ హాఫ్ అంతా సీరియస్ టోన్ పెట్టుకున్నాడు, అలా మలుచుకున్నాడు రవితేజ గారిని చూపించడానికి, జనాలు అలా ఎంటర్టైన్ అవుతాడు అనుకున్నాడు.
ఓకే.
సో అది మాత్రం ఫుల్ సీరియస్ టోన్లోనే ఉంటుంది ఆ సినిమా. అక్కడ దాంట్లో ఎంటర్టైన్మెంట్లు గెంతులు ఇవన్నీ ఉండవు. ఈయన ఎంచుకున్న నేపథ్యం ఏంటో, తనికెళ్ళ భరణికి సినిమాల పిచ్చి, షోలే సినిమాని ఒక వంద సార్లు చూస్తాడు ఆయన. సరే చూస్తే చూశాడు. పిల్లోడికి కూడా యాక్చువల్గా కొడుకు పేరు బచ్చన్ ఆనంద్ అప్పటి వరకు, అంటే ఆయన షోలే సినిమా చూడకపోయినప్పటి నుంచి ఏ పిల్లోడి పేరు ఆనందే. షోలే వంద సార్లు చూసిన తర్వాత ఏదో ఉద్ధరిద్దాం అనుకొని ఈయన పేరు బచ్చన్ అని పెడతాడు. అట్లా ఆనంద్ బచ్చన్ అయిపోయాడు అంతే. అంటే mr bachchan ఎందుకు ఇలా అయ్యాడు అంటే దీనికి రీజన్ ఇది.
ఓకే.
ఇంకా తర్వాత బచ్చన్ ఏం చేశాడు, ఆయనకు పాటలు అంటే చాలా ఇష్టం. కుమార్ సాని ఇంకేవో కొన్ని కొన్ని పాటలు అప్పట్లో ఫేమస్ సింగర్ల పాటలు, హిందీ సింగర్స్ పాటలన్నీ పాడుకుంటూ ఉండేవారు. మంచి ఆర్కెస్ట్రా బ్యాండ్ రన్ చేసేవాడు. కానీ ఏదో ఒకటి ఉద్ధరించాలి కదా జీవితంలో. ఈయన సీరియస్గా మంచిగా నిజాయితీగా ఎదిగి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అయ్యాడు. మరీ నిజాయితీగా ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లు అంటే బయట అయితే మెచ్చుకుంటారు, కానీ సినిమాల్లో ఉంటే నచ్చరు ఎవరికి. ఖచ్చితంగా ఆయన్ని ఏదో దాంట్లో ఇరికించాలి, ఇంకేదో చేయించాలి, లేదా సస్పెండ్ అన్నా చేయాలి, అప్పుడు కథ పండుద్ది. సేమ్ అది అలాగే ఈయన కూడా ఎంచుకున్నాడు. అంత ఆయన సిన్సియారిటీ ఎక్కడో చిన్నగా గతక్క మెతక్క ఆయన్ని సస్పెండ్ చేస్తారు. సరే సస్పెండ్ చేశాడు కదా, ఎలాగూ మరేం చేద్దాం ఇప్పుడు, ఎట్లా నా ఆర్కెస్ట్రా ఉంది కదా మళ్ళీ పాడుకుందాం అని చెప్పి పాడుకుంటాడు. అంటే ఆయనకి ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది అనే ఆప్షన్ కూడా ఇచ్చాడు డైరెక్టర్. ఆ తర్వాత ఈమె అలా పాటలు పాడు పాడుకుంటూనే భాగ్యశ్రీని లవ్లో పడతాడు. ఆ పిల్ల పేరు జిక్కి, భాగ్యశ్రీ. ఆమె ప్రేమలో పడతాడు. సరే పడ్డాడు, ఇంకా పెళ్ళి కూడా చేసుకోవాలి కదా, నాలుగైదు రోజుల్లో పెళ్ళి అనగా ఈయనకు మళ్ళీ IT నుంచి ఆఫర్ వస్తుంది. నేను నిజాయితీని పరిష్కరించుకునే ఒక పెద్ద మంచి ఆయుధం లాంటి ఒక అద్భుతమైన అవకాశం ఇస్తున్నాను నీకు, దీన్ని నిరూపించుకో నువ్వు అని చెప్పేసి. ఏంటి అది అంటే మన జగ్గయ్య అంటే జగపతి బాబాయ్, ఆయన ఇంటి మీద IT raid చేయ, ఆయన ఎంపీ అంటే కాకపోతే ఆయన మా అక్రమాస్తులు చాలా ఉన్నాయి, ఇప్పటివరకు ఆయన ఇంటి మీద ఎవడో IT raid చేయాల, చేయడానికి వెళ్ళినోడు కూడా తిరిగి రాలా, ఏదన్నా గుహలోకి వెళ్ళి బాణాలతో బయటికి రాలేదు అన్నట్టు ఉంటుంది చూడు, అలా అనమాట. వీళ్ళ ఇంటికి వెళ్ళినోడు అడ్రస్లు కూడా ఉండవు, వాళ్ళ శవాలు కూడా ఉండవు, ఆ టైప్ అనమాట. అంటే IT raid వీడు చేయాలంటే భయపడేవాళ్ళు. అది ఈయనకు ఒక, ఇప్పుడు ప్రతి హీరో కంటే ఒక టాస్క్ ఉండాలి కదా, ఈయనకు ఆ టాస్క్ ఇచ్చారు. సరే నేను చేస్తాను అని అనుకున్నాడు ఈయన. ఈయన రైడ్ చేసిన తర్వాత ఈయనకు ఎదురైన సంఘటనలు ఏంటి, ఆ పిల్లని పెళ్లి చేసుకున్నాడా లేదా, ఈ దేశాన్ని ఉద్ధరించాడా లేదా, డైరెక్టర్ ఈ సినిమాని ఉద్ధరించాడా లేదా, ఇవన్నీ కూడా మనం సినిమా చూసి తెలుసుకుందాం.
అంటే IT అధికారిగా రవితేజ చేసినటువంటి రైడ్స్ కంటే కూడా భాగ్యశ్రీతో చేసిన రొమాన్సే ఎక్కువ అంటూ కొంతమంది రివ్యూలు ఇస్తున్నారు. దీని మీద మీరేమంటారు?
అది ఉంటుందిలే, అందుకే ఈయన ఎంచుకున్నాడు. అక్కడేమో భార్య, భార్యతో అంటే మరి మహా అయితే ఎదురింటి మంగళ గౌరి వేసుకున్న గొలుసు చూడు లాంటి పాటలు పాడుకోవాలి అంతే కదా. ప్రేయసి అనేది ఉంటేనే స్టెప్పులు వేసుకోవచ్చు, నల్లంచు తెల్లచీర లాంటివి. సో అందుకు ఎంచుకున్నాడు. పాటలు బాగానే ఉన్నాయి, ఓ మోస్తారు పర్లా, it's okay.
అదే అందరూ చెప్తుంది కూడా అదే అనమాట. అంటే సినిమాలో స్టోరీ ఏమో కానీ రొమాన్స్ ఎక్కువగా ఉంది అనేది చెప్తున్నారు.
ఇక హరీష్ శంకర్, హరీష్ శంకర్ అంటే హీరోయిన్లను అందంగా చూపించుకోవాలనుకుంటాడు. నెక్స్ట్ మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసే హీరోయిన్లనే ఎంచుకుంటాడు.
ఆ తర్వాత ఈ పిల్లకి సొంత డబ్బింగ్ కూడా చెప్పించాడు, అదొక మెచ్చుకోదగ్గ విషయం.
ఓకే.
ఇట్లా ఈ సినిమా కొనసాగింది. మళ్ళీ స్పాయిలర్ అలర్ట్, నువ్వు ఎందుకు కథ అంతా చెప్తున్నావు అనుకోవద్దు, ఇది ఆల్రెడీ రీమేక్ సినిమా కాబట్టి మాట్లాడుకున్నా తప్పు లేదు. కాకపోతే ఈయన చేసిన కొన్ని మార్పుల గురించి మనం చెప్పుకోవాలి. అయితే ఫస్ట్ హాఫ్ అంతా ఎంటర్టైన్మెంట్కి ఇచ్చేసి సెకండ్ హాఫ్లో కానీ నేను మరి మరీ ఎంటర్టైన్మెంట్ అయిపోతే సినిమా కథ ఎక్కడ చెప్పాలి, అసలే రైడు అందరు అడుగుతారు కదా రేదిరా బాబు నీ రైడు అని, సెకండ్ హాఫ్లో పెట్టుకుంటా అని పెట్టేసుకున్నాడు. వాళ్ళకి పని పాట లేక రెండు గంటలు పెట్టుకున్నారు రైడ్ని, మా దగ్గర తెలుగు ప్రేక్షకులకు ఒక గంట చాలే అనుకున్నాడు అంతే, మిగతా కథ ఎంటర్టైన్మెంట్.
ఓకే.
ఇక ఇప్పుడు చూసుకుంటే ఈ సినిమా పెద్ద చెప్పుకోవడానికి ఏమీ లేదు. తనికెళ్ళ భరణి, గౌతమి, మహామహా ఆర్టిస్టులు ఉన్నప్పటికీ కూడా పెద్దగా ఏమనిపించలే. అండ్ నెక్స్ట్ సెకండ్ హాఫ్లో చమ్మక్ చంద్ర, అన్నపూర్ణ ఇట్లాంటి వాళ్ళు వీళ్ళు ఎందుకు వస్తారో తెలియదు, ఎందుకు వెళ్ళారో తెలియదు. ఫస్ట్ హాఫ్లో కొంచెం కామెడీని పండించే బాధ్యత సత్య తీసుకున్నాడు, అది కూడా రెగ్యులర్ కామెడీయే అయినప్పటికీ సత్యం చూస్తే కొంచెం నవ్వుకుంటాం, అంటే మరీ సీరియస్గా కూర్చోలేం కానీ అంత కష్టపడి అంత కామెడీ చేస్తే కనీసం ఒక చోటన్నా నవ్వుకోవాలి కదా అన్నట్టుగా సత్యం చూసి నవ్వుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకా పాటల విషయానికి, బీజిఎం విషయానికి వస్తే, సి ఊ అంటే అంటే పాత హిందీ పాటలు వినపడతా వినపడతా ఉంటాయి. అంటే అప్పటి కాలాన్ని చూపించుకొచ్చాడు. అప్పట్లో మన క్యాసెట్లు ఇవన్నీ ఉండేవి కదా, ఆ జోనర్ని బాగా ఎంచుకున్నాడు.
అవును,
కాకపోతే మన తెలుగులో కూడా ఉన్నారు కదా సీనియర్లు, ఏ బాలసుబ్రహ్మణ్యం పాటలో లేకపోతే ఇళయరాజా పాటలో ఇంకేమన్నా పెట్టుంటే కనీసం కొంతమంది కన్నా అర్థమయ్యేవి.
రీచ్ అయ్యేదంటారా?
ఆ పాత హిందీ పాటలు అసలు ఆ హిందీ వాళ్ళకన్నా గుర్తున్నాయో లేదో తెలియదు కానీ హరీష్ శంకర్కి బాగా గుర్తున్నాయి.
అంటే టైటిల్ mr Bachchan అని పెట్టాడు కాబట్టి ఇక అమితాబ్ బచ్చన్ గారి సాంగ్స్ని తీసుకోవడానికి ఆయన ప్రయత్నం చేసి ఉంటారా?
చేసి ఉండొచ్చు, చేయడంలో తప్పు లేదులే, అది ఒకటి అరా చేసుకొని మిగతాదంతా తెలుగు వాళ్ళకి అర్థమయ్యేవి చెప్తే బాగుండు.
ఎగ్జాక్ట్.
సరే హరీష్ శంకర్ నాకు తెలుసు, నేను ఎప్పటి నుంచో వింటున్నాను ఈ పాటలను నాకు తెలుసు, అదే నేను నా ప్రేక్షకులకు చెప్పాలి అనుకున్నాడు. నీకు తెలుసు కానీ ప్రేక్షకులకు తెలియదు పాపం. సో ఈ జనరేషన్కి అవి ఏంటో కూడా తెలియదు, అబ్బవు. నెక్స్ట్ అట్లాగే కథ విషయంలో అంటే ఏవేవేవో పిచ్చి పిచ్చి డైలాగులు, అంటే హరీష్ శంకర్ని ఇందాక చెప్పా సాహిత్య ప్రియుడు అని చెప్పేసి మంచి మంచి డైలాగ్స్ రాసే హరీష్ శంకర్ దీంట్లో అదేంటిదో పెళ్ళికి ముందు పేకాట, పెళ్లి తర్వాత ఏమాట, ఇట్లా పిచ్చి పిచ్చి డైలాగులన్నీ చూస్తుంటే
డబుల్ మీనింగ్ డైలాగులు అంటారా?
ఒక రకంగా ఉంటుంది. అదేంటో అసలు హరీష్ శంకర్ సినిమానా, పైగా రవితేజ గారి సినిమాలో ఇట్లాంటి డైలాగులు అసలు ఊహించం.
ఎబ్బెట్టిగా ఉన్నాయంటారా?
అండ్ ఇక పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే రవితేజ ఇర్రగా తీసాడనే చెప్పగలిగి. సి ఆయనకి ఆయన ప్రాబ్లం ఏం లేదు, డైరెక్టర్లు ఎలా చెప్తే అలా చేశాడు, డైరెక్టర్ని నమ్మి సినిమా చేశాడు. సో ఆయన పందాలు ఆయన వెళ్ళిపోయాడు. హీరోయిన్ పిల్ల కూడా బాగా చేసింది, కానీ కథలో ఈయన కొంచెం దృష్టి పెట్టుంటే, ఆల్రెడీ రీమేక్ కదా నీకు ఫ్రీగానే దొరికింది, దాన్ని ఇంకొంచెం బాగా తీస్తే ఏమన్నా, లేదా ఉన్నది ఉన్నట్టు దించినా కూడా అరే ఇది రైడ్ తెలుగు వర్షన్ రా అని చూస్తారు కదా. ఇప్పుడు దృశ్యంని చూడలా మొహాలు మారిస్తే అన్ని లాంగ్వేజ్లో అలా అయినా చూసేవాళ్ళు.
ఓకే.
ఈయన ఏదో ఫ్లేవర్ ఇద్దాం, ఏదో చేద్దాం ఏదో చేద్దాం ఏదో చేద్దాం అని చెప్పేసి ఉన్నది కూడా పోయింది అక్కడ.
అండ్ నిర్మాణ విలువలు పర్లేదు, బాగానే ఉన్నాయి.
మ్యూజిక్ ఎలా ఉంది? అంటే కొన్ని సాంగ్స్ బాగా సూపర్ హిట్ అయినాయి కదా.
బాగున్నాయి, పాటలు బాగాలేవని కాదు, మంచిగానే ఉన్నాయి. హరీష్ శంకర్ సినిమాలో పాటలు ఎప్పుడు బాగానే ఉంటాయి, it's okay, not bad. Remake పాటలైనా బాగానే ఉన్నాయి, అవి బాగానే. కాకపోతే మధ్య మధ్యలో వచ్చి ఆ పాత హిందీ పాటలే ఇబ్బంది పెట్టాయి. మిక్కీ జే మేయర్ యాక్చువల్లీ ఈయననే ఒక సంగీత దర్శకుడు. ఈయన సంగీత దర్శకుడితో అవేవో పాటలు వస్తుంటే ఆయనకు కూడా ఇబ్బంది పెట్టే ఉండొచ్చు మేబీ, మనకు తెలియదు. అండ్ ఆ తర్వాత కెమెరా పనితనం మాత్రం చాలా బాగుంది. విజువల్స్ అన్నీ రిచ్గా ఉన్నాయి, నిర్మాణ విలువలు కూడా బాగానే ఉన్నాయి, మన ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్లు కూడా బాగానే ఉన్నాయి. వాడుకుంటే బాగా చేసేవాళ్ళు, కానీ హరీష్ శంకర్కి అది వాడుకోవడం చేతగాక ఈ సినిమానంతా ఏదో చేద్దాం అనుకుని ఏదో చేశాడు.
ఇంతకీ Mister Bachchan cinema హిట్టా ఫట్టా?
Mister Bachchan Ravi Teja fans Ravi Teja కోసం చూడొచ్చు, కాకపోతే హరీష్ శంకర్ ఫ్యాన్స్ హరీష్ శంకర్ కోసం చూస్తే కనుక ఇక మొహం ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాక మొత్తం కప్పుకొని వచ్చేస్తారు. ఇట్లా ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారేమో, అమ్మో నేను ఎక్కడికి వచ్చాను అని, ఆ రేంజ్లో ఉంది. ఇక దీనికి నేను రేటింగ్ ఇవ్వదలుచుకోలేదు, ఎందుకంటే నాకు రవితేజ గారు అంటే నిజంగా కొంచెం ఇష్టమే, కానీ ఈ డైరెక్టర్ పాడు చేయడం వల్ల సినిమా కొంచెం అటు ఇటు అయ్యింది.
ఓకే.
ఇక దీని గురించి మనం అదో రేటింగ్ ఇదో రేటింగ్ ఇచ్చి చూసే వాళ్ళని కూడా చెడగొట్టడం నాకు ఇష్టం లేదు.